యోచ్చయ మానాన వేక్షేహం య ఏతేత్ర సమాగతాః దార్త రాష్ట్రస్య దుర్బుద్ధేరుద్ధే ప్రియ చికీర్షవః. యోచ్చాయ మానాన వేక్షేహం య ఏతేత్ర సమాగతాః దార్త రాష్ట్రస్య దుర్బుద్ధేరుద్ధే ప్రియ చికీర్షవః. ఇక్కడ దుర్బుద్ధి అనేది ఒకటి ఉంది. అంటే దుర్బుద్ధే ఏంటి ఆ దుర్బుద్ధి అంటే, అంటే దుర్యోధనుడు చాలా దుర్బుద్ధితో ఉన్నాడు. ఈ కొడుకు యొక్క ఆలోచనను ధృతరాష్ట్రుడు సపోర్ట్ చేశాడు. అతను దుర్బుద్ధితోనే ఉన్నాడు. ఎవరైతే దుర్బుద్ధితో ఉంటారో దుర్బుద్ధే నాశ్రాత్రణ శతి అని, ఆ దుర్బుద్ధి కలవారు ఎవరైతే ఉంటారో వారికి నాశనం తప్పదు. అదేవిధంగా ఆ దుర్బుద్ధికి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రాణగండం తప్పదు. చాలామంది ఏం చెప్తారంటే భీష్ముడు గొప్పవాడు, ద్రోణాచార్యుడు గొప్పవాడు, కర్ణుడు గొప్పవాడు అని చెప్తుంటారు. వీళ్ళు ఎలా గొప్పవాళ్ళు అవుతారు చెప్పండి? అసలు భీష్ముడు అనే అతను నీకు క్రూమ అధర్మం వైపు యుద్ధం చేయకుండా కాముగా ఉన్న అతను గొప్పవాడయ్యేవాడు, అధర్మానికే సపోర్ట్ చేశాడు, అందుకని మరణం తప్పలేదు. అదేవిధంగా ద్రోణాచార్యుడు ఈ ఈ కురు పాండవ యుద్ధం జరగడానికి మూల పురుషుడు శకుని అయితే దీనికి మళ్ళీ ఆజ్యం పోసినవాడు ద్రోణాచార్యుడు. ఎందుకంటే ద్రుపద మహారాజు మీద కోపంతో, ద్రౌపది మీద కోపంతో, ద్రౌపదిని చేసుకున్న పాండవుల మీద కోపంతో ఏ విధంగా అయినా సరే వాళ్ళని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నటువంటి నీచుడు ద్రోణాచార్యుడు. అదేవిధంగా కర్ణుడు తనకు అన్నం పెట్టినంత మాత్రాన తల ఎదురువాడు తల తీయకూడదు కదా, అధర్మాన్ని సపోర్ట్ చేసి అందుకు కర్ణుడు కూడా మరణం తప్పదు. ఎవరైతే దుర్బుద్ధితో ఉంటారో, ఎవరైతే అధర్మంతో ఉంటారో వాళ్ళకి మరణం తప్పదు, శిక్ష తప్పదు. ఎవరైతే ధర్మాన్ని పాటిస్తారో వాళ్ళే ఈ లోకాన్ని పాలించే అర్హత ఉంటుంది. అది ఈ ఈ దుర్బుద్ధి గల దుర్యోధనుడు అతనికి సపోర్ట్ చేసే దుర్బుద్ధితో ఉండేటువంటి వీరులు, అంటే అధర్మాన్ని సపోర్ట్ చేసే వీరులు భీష్మాచార్యుడు కానీ, ద్రోణాచార్యుడు కానీ, కర్ణుడు కానీ, వాళ్ళకు సహాయం చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు అధర్మాన్ని సపోర్ట్ చేసినట్లయితే వీరిలో మొదట అసలు యుద్ధానికి ఆజ్యం పోసినటువంటి వ్యక్తి శకుని అయితే, ఆలోచనలను జరిపేలా చేసిన వ్యక్తి ద్రోణాచార్యుడు. అందుకని శకుని ద్రోణాచార్యులు ఇద్దరు కూడా దుర్మార్గులే. ఇది మొత్తం చూసినప్పుడు భీష్ముడు అతను ధర్మబుద్ధి గలవాడైతే యుద్ధానికి రాకూడదు, పక్కకి వెళ్ళాలి. కానీ భీష్ముడు కూడా యుద్ధరంగానికి వచ్చాడు, ఏదో పక్క చేయాలని చెప్పి ఇటువైపు వచ్చాడు. అందువల్ల వీళ్ళు ముగ్గురు కూడా ఎవరు, శకుని, భీష్ముడు, ద్రోణాచార్యులు ముగ్గురు కూడా దుర్మార్గులే. వీళ్ళల్లో కర్ణుడికి దానగుణం ఉంది కాబట్టి కొంతవరకు ఎగ్జామ్షన్. అదేవిధంగా కర్ణుడు కూడా దుర్యోధనుడు అధర్మంగా యుద్ధం చేస్తుంటే ఆపాల్సింది పోయి సపోర్ట్ చేస్తాడు. అందువల్ల కర్ణుడు కూడా మరణానికి ఎటువంటి మరణం చెందాల్సిందే, మరణాన్ని పొందాల్సిందే, దాంట్లో ఎటువంటి ఆలోచన అనేది ఉండదు, మరణానికి అర్హుడే. జై శ్రీకృష్ణ.